మీరు ఈరోజు సాగిస్తున్న పరిపాలనే భయాన్ని, హింస. రాష్ట్రమే, రాష్ట్ర ప్రభుత్వమే అసలుకి నిన్న నిందితుల్ని మీరు కొట్టుకుంటూ నడిపించుకుంటూ పోయారే, ఏం మీకు కనపడడం లేదా? అంటే మీరు మీకు అది ఎవరిని భయ భయానికి గురి చేద్దామని, ఎవరిని టెర్రరైజ్ చేద్దామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి భయాన్ని పెట్టి వాళ్ళని టెర్రరైజ్ చేద్దామనుకునే మీ ఉద్దేశం తప్ప ఇంకేమైనా దాంట్లో ఉందా అని స్పష్టంగా అడుగుతా ఉన్నాం. పాపం ఆ కిరికెరలో ఓ ఇరవై ముప్పై పొట్టేళ్ళు మీ బావమరిది గారి గెలుపు తర్వాత అనుకుంటాను, కిరికెరలో హిందూపురం దగ్గర వాటిని హారాలుగా వేశారే. హారాలుగా వేస్తే కూడా మీ దగ్గర లేదా? మీకు కనపడకపోతే మేము పంపిస్తాం, ఏ మొహమాటం లేకుండా మీకు కనపడకపోతే మేము స్పష్టంగానే పంపిస్తాం. ఆ రోజున్న ఫ్లెక్సుల్ని ఆ రోజున్న ఫ్లెక్సులు నేను పంపిస్తాను. ఏం పెద్ద దీంట్లో ఏం మొహమాటం ఏం లేదు. అట్లాగే బుక్కరాయ సముద్రం, ఇది ఇది చంద్రబాబు నాయుడు గారు మీ బామర్ది, వాళ్ళ నాన్నగారికి మీరు అన్యాయం చేసినా సరే మీ పంచనే బతుకుతున్న మీ బావమరిది గారు హిందూపురం ఎమ్మెల్యే గారి ఫోటో అది మీకు కనపడదా? బహుశా ఆ రోజు మీరు సంతోషపడ్డారా? పోన్లే బావమరిదికే సంతోషపడ్డారంటే మీది కూడా ఇక్కడ ఒకటి మాకు కనిపించింది. చూడండి, మీ బొమ్మే
ఎత్తిన తలకి రాటు కొడక.
కొడవడ్లు పట్టుకొని అసలుకి ఇది చూడండి స్పష్టంగా. మీరు మీ మీ బర్త్డే సందర్భంగా మీరు పులిబిడ్డ అని కీర్తిస్తూ ఆఖరికి వేటికొకటి వేటికొకటి తలకాయ నరికేసి ఆ ఆ పొట్టేళ్ళని ఎత్తి దానికి పెట్టే పరిస్థితి ఇక్కడ మీకు కనపడలేదా? ఏదైనా నీతి చెప్పేటప్పుడు ఆలోచించుకోవాలా మీరు ఏ విధంగా ఉన్నారన్న అంశాన్ని. మీరు దాన్ని ఆలోచించకుండా మాట్లాడే ప్రయత్నం చేస్తారు. కారణం ఏంటంటే జనానికి జ్ఞాపకశక్తి తక్కువ ఉంటుందని నమ్ముతారు మీరు. నేను అనుకుంటాను బహుశా మీకే జ్ఞాపకశక్తి ఉండదేమో, ఉండకుండా చేసుకున్నారేమో అనుకుంటా నేను. మీరు ఎప్పటికప్పుడు, ఎందుకంటే కంప్యూటర్ మనుషులు కదా మీ ప్రభుత్వాలంతా కూడా, రోజు ఎర్రాజ్ చేసినట్లు ప్రతి సంఘటన ఎర్రాజ్ చేసేసి మీరు మర్చిపోతూ ఉంటారు అనుకుంటా ఉన్నా.
కాబట్టి మీరు మొన్న మీరు మీటింగ్లో కూర్చొని చెప్తా ఉన్నారు, ఏంటండి అసలుకి మీరు నరికేసి రక్తం చల్లేసని. రక్తం చల్లేసేది కాదు, వేటికో తలకాయ వేటికో తలకాయ కొట్టేస్తారు బాబు పొట్టేళ్ళకి. ఇక్కడ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారంటే, మా దగ్గర ప్రభుత్వం ఉంది, మా మాట వినే పోలీస్ అధికారులు ఉన్నారు, మేమేమైనా చేస్తాం, జాగ్రత్త అని ప్రజలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెప్పాలనుకుంటా ఉన్నారు. నేను హింసను వ్యతిరేకిస్తూనే ఓ మాట చెప్తా ఉన్నా. నేను మీరు కొత్త చట్టాలు చేయాలి ఇంక అర్జెంటుగా అర్జెంటుగా మీ పోలీస్ శాఖ అంతా కోళ్ళు తల కింద తీసుకుపోతా ఉన్నారా, లేకపోతే బాతులు మెడబట్టుకొని తీసుకుపోతా ఉన్నారా అని చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చట్టంలో అవన్నీ ఉన్నట్లు నేను చిన్నప్పుడు చదువుకున్నా, నేను డాక్టర్ చదివేటప్పుడు అవి చదువుకున్నా నేను. అట్లాగే ఆ కబేలాల్లో వాడికైనా మత్తు మంది ఇచ్చేమన్నా చంపుతా ఉన్నారా ఏందో చెప్పాల్సిన అవసరం. ఎందుకంటే ఒక చర్చ మొదలుపెట్టారు మీరే కనుక సంస్కరణ అనేది ముందు మీ దగ్గర నుంచి మొదలు కావాలి. ఊరికే నీతులు చెప్తే కాదు, నీతులు చాలా చెప్తా ఉంటారు. అసలుకి ఈ రాష్ట్రం అతలాకుతలమైపోతూ ఉంటే, శాంతి భద్రతల సమస్యలతో ఛిద్రమైపోతుందేమని భయమేస్తూ ఉంటే, రాష్ట్ర వ్యాప్తంగా గంజాయి బ్యాచ్లు పెరిగిపోతూ ఉంటే, పదుల పదుల కేజీలు వందల కేజీల్లో గంజాయి దొరుకుతూ ఉంటే, రాష్ట్రమంతా రాష్ట్రమంతా మీ పార్టీకి మీ కూటమికి సంబంధించిన వాళ్ళు ప్రజల ఆస్తులు కబ్జా చేయడానికి దొంగ రిజిస్ట్రేషన్లు లేక తప్పుడు పత్రాలతో ముందుకు వస్తూ ఉంటే, సగటు మానవుడు భయంతో బిక్కు బిక్కని స్టేషన్కి పోతూ ఉంటే, మా ఎమ్మెల్యేలు చెప్పాలా, వాళ్ళు చెప్పాలా, వీళ్ళు చెప్పాలని మీ పోలీస్ స్టేషన్లో చెప్తా ఉంటే మీకేం కనపడడం లేదా? ఈ రాష్ట్రంలో అధ్వానంగా ఉన్నాయి, అధః పాతాళంలో ఉన్నాయి శాంతి భద్రతలని స్వయంగా కేంద్ర హోంశాఖ దాని హెడ్ అయిన అమిత్ షా గారు మీకు ఉత్తరం రాశారే, ఏం చెప్పుకుంటారు మీరు? మీరు మీ ప్రభుత్వం మొహం ఎక్కడ పెట్టుకుంటారని అడుగుతా ఉన్నా నేను. అది నేను చెప్పింది కాదు, నేను చెప్పింది కాదు, సాక్షాత్తు కేంద్ర హోంశాఖ అమిత్ షా గారు మీకు ఉత్తరం రాశారే, శాంతి భద్రత సమస్య ఎట్లా ఉందో అని. అది శాంతి భద్రతలే కాదు, ఏమి లేవు ఇక్కడ. పారిశ్రామికీకరణ లేదు, పెట్టుబడులు లేవు, ఉద్యోగాలు లేవు, సగటు మానవుని జీవితం లేదు, ఆలయాలకు రక్షణ లేదు. అన్ని చోట్ల మీ దుర్మార్గమైన ఆలోచన, మీ పార్టీలో ఉన్న ఆలోచనతోనే అన్ని చోట్ల మీరు చేయబెట్టి ప్రజల జీవితాల్ని అతలాకుతలం చేస్తున్నారు. ఇవన్నీ మా కప్పిపుచ్చేందుకోసం మీరు ఇటువంటి మాటలు తెచ్చి బయట తెస్తారు. నేను పోలీసు వాళ్ళకు కూడా చెప్తా ఉన్నా, నేను I'm requesting them with due respect, మీరు ఈ ప్రభుత్వం చెప్పినట్లు ఆడడానికి కాదు ఉన్నదనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. తెలుగుదేశం పార్టీ మీదో, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మీదో, ఇంకో ప్రభుత్వం మీదో మీరు ప్రమాణం చేసి ఉద్యోగాల్లోకి రాలే. భారత రాజ్యాంగం పైన, పోలీస్ మాన్యువల్ పైన నమ్మి మీరు ప్రమాణాలు చేసి ఉద్యోగాల్లోకి వచ్చారు. ఈ రోజున నిన్నటి అనంతపురంలో చూసాం, అదే గుల్జార్పేటలో రోడ్డు వేస్తున్నారు అనుకుంటా, లేదంటే సైడ్ కాలువ కడుతున్నారు అక్కడ. అక్కడ తెలుగుదేశం పార్టీ దిమ్మే కూలగొట్టారు. ఎవరు? కాంట్రాక్టర్ మీ వాడు, ఆఫీసర్లు మీ చెప్పు చేతల్లో ఉండేవాళ్ళు, ఆ జేసీబీ డ్రైవర్ మీ వాడు. అంతమంది మీ వాళ్ళను పెట్టుకొని పోలీసు వాళ్ళు మేము బలం చూపిస్తామంటే జనం మీద బలం చూపించడానికి కాదు పోలీస్ శాఖ ఉన్నది ఇక్కడ. ఇక్కడ ఉన్నది ఏంటంటే న్యాయాన్ని రక్షించడం కోసం, నోరు లేని వానికి, చేతగాని వానికి, భారత రాజ్యాంగాన్ని నమ్మేవాడి కోసం రక్షణ కల్పించడం కోసం పోలీస్ శాఖను వాడుకుంటే బాగా ఉంటుంది చంద్రబాబు నాయుడు గారు. నేను ఈ ఈ రక్తం పొట్టేల గొడవ వచ్చినప్పుడు నేను ఒక పోలీస్ అధికారితో మాట్లాడాను. భయం పెట్టండి సార్, భయం పెట్టండి, ఎందుకంటే ఇవన్నీ మనం చెప్పాలి కదా ముందుగానే, భయం పెట్టండి, కేసులు గీసులు రిమాండ్లు ఎట్లా అనేది అట్లా మాట్లాడారు. మాట్లాడితే మా చేతులు కట్టివేయబడ్డాయి సార్, మేమేం చేయలేమని చెప్పారు. ఎవరు కట్టేశారు? పోలీస్ శాఖలో ఉన్నతాధికారులు కట్టేశారా, లేక మంగళగిరిలో ఉన్న మీ కేంద్ర కార్యాలయం కట్టేసిందా? ప్రజలు అడుగుతా ఉన్నారు. ఈ రోజున సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు ఈ రోజున తాత్కాలికంగా తప్పించుకోవడం కోసం, ప్రజల దృష్టిని మళ్లించడం కోసం ఆ మెడికల్ కాలేజీల్లో మీరు చేసే అన్యాయాల కృత్యాలు, ప్రైవేటుకి అప్పనంగా కట్టిపెట్టే ప్రయత్నాలు ఆల్రెడీ మీ చరిత్ర, మీకు రాబోయే మీ భవిష్యత్తు ప్రజలకు అర్థమైపోయింది. ప్రజలకే కాదు వ్యాపారస్తులకు కూడా అర్థమైపోయింది. ఒక్కటంటే ఒక్కటి కూడా సరైన బిడ్డు రాలేదే మెడికల్ కాలేజీ పట్ల. రాబోయే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమని, ప్రజాప్రభుత్వమని, ప్రజల ఆస్తుల్ని కాపాడడం కోసం జగన్ రెడ్డి గారు గట్టిగా నిలబడి చెప్పిన మాట చేస్తారని నమ్మకం ఉంది కాబట్టి ఒక్కరు రాలేదు అక్కడికి ఆఖరి. దానికి మీరు చాలా కథలు చెప్తా ఉంటారు. చివరికి ఎంత దిగజారిపోయారంటే ఆ లాభ నష్టాల్లో నష్టం వస్తే నష్టం కూడా కట్టేస్తా అంట. ఇవన్నీ తప్పించుకోవడం కోసం మీరు మాట్లాడే మాటలు రాష్ట్ర వ్యాప్తంగా. చివరికి కదిరి దగ్గర ఒక జనసేన కార్యకర్త ఏదో అకృత్యానికి పాల్పడితే దాన్ని కూడా వైసీపీ మీద నెట్టే ప్రయత్నం. ఏం ఆ మాత్రం చెప్పుకోలేరా? ఇది వీడు మావాడే, మా మావాడైనప్పటికీ కూడా మేము వీడిని కొట్టామో తిట్టామో లేక నడిపించామో అని చెప్పచ్చు కదా.
ఆయన చెప్తారు అక్కడ ఒక డిఎస్పీ గారు బండి లేక నడిపించారట, వాడు కుంటు ఆ పిల్లోడు కుంటుతా కుంటుతా వస్తూ ఉన్నాడు. అంటే మీరు కుంటేంతగా వాడిని మార్చారు పాపం. బండి లేకపోతే నడిపిస్తారు పోలీసు వాళ్ళు. ఈ మాట చెప్తే ఏం చేయాలా? కనుక నేను చెప్పేది ఒక్కటే, ఈ రోజున మీరు you are the failed government కాబట్టి మీరు టెర్రరైజ్ చేస్తా.